ఈ పిల్లాడు ఇద్దరు వ్యక్తులు శవాన్ని వీధిలో పడేసి వెళ్లడం చూస్తాడు. దాంతో ఆ పిల్లాడు ఆ శవం ముసుగు తెరిచి చూడగా ఒక మహిళ ఉంటుంది. అతను ఆమె నాడిని పరీక్షించి ఇంకా ఆమె బ్రతికే ఉందని తెలుసుకుంటాడు. దాంతో ఆ పిల్లాడు తన పెట్టెను తెరిచి మంత్రించిన వైద్య సూదులను ఆమె ఛాతిపై గుచ్చుతాడు. అప్పుడు ఆమె ఒక్కసారిగా మేల్కొంటుంది. ఆమెకు అసలు ఏం జరిగిందో తెలియక ఆ పిల్లాడికి thanks కూడా చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదంతా చూసిన మంత్రి, నువ్వు నిజంగానే చనిపోయిన మహిళను బ్రతికించావని ఆశ్చర్యపోతాడు. అతను ఆ పిల్లాడితో, కోటలో రాజు అతిథి అనారోగ్యంతో బాధపడుతున్నాడు, నువ్వు వచ్చి అతన్ని బ్రతికించాలని అతన్ని వేడుకుంటాడు. అయితే ఆ పిల్లాడు కోటలోకి వెళ్లేసరికి ఆ కోటలో ఉన్న ఒక వైద్యుడు అతని పైన బంగారు సూదుల వైద్యం చేస్తాడు. దాంతో ఆ అతిథికి పట్టిన ఆత్మ వదిలి వెళ్ళిపోతుంది. ఆ దృశ్యం చూసి అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోతారు. అదంతా చూస్తున్న ఆ పిల్లాడు అతని వైద్యం సరిగా లేదని, అతనికి మళ్ళీ అనారోగ్యం వచ్చే అవకాశం ఉందని చెప్తాడు. కానీ అతిథి, నేను బాగానే ఉన్నాను, నాకు పూర్తిగా నయమైందని చెప్తాడు. ఇంతలో ఆ పిల్లాడు కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తాడు. కౌంట్ డౌన్ పూర్తి కాగానే అందరూ చూస్తూ ఉండగా ఆ ఆత్మ అతన్ని మళ్ళీ ఆవహిస్తుంది. అతను కింద పడిపోతాడు మరియు అతని శరీరం విచిత్రంగా మారిపోతుంది, రాయిలా బిగుసుకుపోతాడు. ఆ పిల్లాడు అతిథి దగ్గరికి వచ్చి బంగారు సూదుల వైద్యాన్ని అతనిపై ప్రయోగిస్తాడు. అలా కాసేపటికి అతనికి నయమయ్యి అతని కడుపులో ఉన్న విషపురుగుని కక్కుతాడు.